ఈ రోజుల్లో మనసు ఏకాగ్రంగా ఉండటం కష్టమే. ఇలాంటి కాలంలో భగవంతునిపై నిశ్చల భక్తి సాధించాలంటే ఏ మార్గం ఉత్తమం? ప్రతిరోజు క్రమం. ప్రతిరోజు ఒకే సమయానికి నమస్కారం చేయడం, జపం చేయడం, ఒకే పూజా స్థలాన్ని కలిగి ఉండటం – ఇవి మన మనస్సుకు స్థిరతనిస్తాయి. నిరంతర స్మరణ. మన పని చేస్తూనే "నారాయణ, శివాయ, రాం" అనే ఒక్క మాట చాలు. ఆ మాట మనిషిలో భక్తిని నిగ్రహిస్తుంది. ఈ స్మరణే మన భక్తిని నిలబెడుతుంది. సత్సంగం. ధార్మికుల సమూహంలో ఉండడం వల్ల మనకు మార్గం మరింత స్పష్టంగా తెలుస్తుంది. శ్రవణం, కీర్తనం. భగవంతుని లీలలు వినటం, పాడటం... వాటితో మన హృదయం ఎప్పుడూ తడి అవుతుంది. అప్పుడు భక్తి మారదు, మిగిలిపోతుంది. నిశ్చల భక్తికి మార్గం చాలా సాధారణం, కానీ నిరంతరం చేయటం అవసరం. వెల్లువలా వచ్చేది కాదు, బిందువులా చేరుతుంది.